నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఓజిలి మండలంలోని గద్దగుంట పంచాయతీలో రమేష్ నాయుడు, నిరంజన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. అనంతరం లక్ష్మీపురం, గొల్లపాలెం, జోషులవారి కండ్రిక, పాపిరెడ్డి కండ్రిక గ్రామాల్లోని ప్రజలు విజయశ్రీకి పూలమాలతో బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ప్రకాష్ నాయుడు, సీనియర్ నాయకులు ప్రసాద్ నాయుడు, ఎల్లకూరు మండల అధ్యక్షుడు సంచి కృష్ణయ్య మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు బీసీ సమైక్య వేదికల్ని ప్రతి మండలంలో కూడా బీసీలు ఎక్కువగా ఉండే 5 ప్రాంతాల్లో నిర్వహించమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేము గద్దగుంట గ్రామంలో ఈ బీసీ ఐక్య వేదిక నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా బీసీలకి సముచిత స్థానం ఇచ్చింది 1983లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు బీసీలని ముందు పెట్టుకుని ఆయన పార్టీని నడిపించారు. అది మనం ఎవరిమి మర్చిపోకూడదు, అది మరుపురాని విషయం. ఆనాడు తెలుగుదేశం పార్టీకి అండగా ఉండింది బీసీలే. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కానివ్వండి, అంతకుముందు 94లో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కానివ్వండి, అక్కడి నుంచి బీసీలకి 50% రిజర్వేషన్లు ఇచ్చి అసెంబ్లీలో కూడా 50% బీసీ నాయకులు ఎమ్మెల్యేలుగా ఉండేటట్టు, ఎంపీలుగా ఉండేటట్టు ఆయన చేయడం జరిగింది. మీరు ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తెలుగుదేశం ప్రభుత్వం త్వరలో రాబోతోంది. దాంట్లో అయిన తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత బీసీలకి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. వాటన్నిటి చేసుకుంది ఏంటంటే, బీసీలకి ఎవరు సముచిత స్థానం ఇచ్చారు, దాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ అసెంబ్లీ ఎలక్షన్స్లో బీసీలందరూ కూడా ఒకరికొకరు తెలియజేసుకొని ఇక్కడ స్థానికంగా తెలుగుదేశం పార్టీ నిలబడుతున్నటువంటి నెలవల విజయశ్రీ గారిని సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.